Kammula డైరెక్షన్లో వచ్చిన Kuberaa Movie చూసాను. మెయిన్గా మూవీ స్టోరీ అయితే ఓకే, బాగుంది, వాచబులే. Shekar Kammula డైరెక్షన్ కనిపించింది. కానీ సినిమాలో మైనస్ ఏంటంటే రన్ టైం చాలా ఎక్కువ ఉంది, త్రీ అవర్స్. అంత స్టోరీ అంత అవసరం లేదు. మెయిన్గా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే శే Shekar Kammula direction and Darsh Dhanush ultimate performance బాగుంది. అండ్ రష్మిక ఉన్న nagarjuna పెర్ఫార్మెన్స్ లీడ్ రోల్లో వచ్చారు. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపిస్తుంది, సెకండ్ హాఫ్ బాగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. క్లైమాక్స్ కూడా మనం చూ చూడేటట్టు ఉంటుంది సినిమా. మెయిన్గా లవ్ స్టోరీ తర్వాత Shekar Kammula డైరెక్షన్ సినిమా బాగుంది. అండ్ మోరోవర్గా చెప్పాలంటే సినిమాలో మనకు నచ్చింది ఏంటంటే ఏ మనిషి కూడా ఏ స్థాయిలో కూడా తక్కువ కాదు. అండ్ మనకు స్టోరీ లైన్ కూడా మనకు ఆల్రెడీ రొటీన్ స్టోరీ, మనీ లాండరింగ్ సంబంధించింది. అది మీకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మీకు స్టోరీ అనేది తెలిసిపోతుంది. బట్ ఎక్కడ మీకు గ్రిప్పింగ్ వస్తుందంటే సెకండ్ హాఫ్లో మీకు స్టోరీ అనేది గ్రిప్పింగ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. dhanush అయితే అల్టిమేట్గా పెర్ఫార్మెన్స్ చేశారు. సినిమాకి మెయిన్గా ఇంకొకటి అసెట్ ఏంటంటే దేవిశ్రీ ప్రసాద్ అన్న తండేల్ తర్వాత సెలెక్టెడ్ మూవీస్ని మూవీస్ని సెలెక్ట్గా చేసుకుంటూ మంచి బీజం ఇచ్చాడు. కొన్ని కొన్ని సీన్స్లలో ఎలివేషన్స్ మామూలుగా లేవు. అండ్ బీజిఎం చాలా బాగా వర్కౌట్ అయింది. రేటింగ్ అయితే సెకండ్ హాఫ్ను బట్టి టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అన్న. ఎందుకంటే మెయిన్గా మైనస్ ఒకటే, run time three hours fifteen minutes ఉంది, అంత అవసరం లేదు స్టో స్టోరీ లైన్కి. బట్ కాకపోతే Shekar Kammula మార్క్ అయితే కనిపించింది. First half ten ten to fifteen మినిట్స్లో ఉంది.
యాక్టింగ్ వచ్చింది కుబేరా, జనాల్ని మార్చింది తలరాతలు. ఏంది భయ అది, అడుక్కున్న వాళ్ళు అనుకోవద్దు, అడుక్కున్న వాళ్ళకి ఒక మంచి స్థాయి అనేది తెప్పించారు ఈ సినిమా ద్వారాగా. ఈ యొక్క వాళ్ళకి ఏంటంటే డబ్బు డబ్బు అంతా ఏం చేయాలి, మన ఉన్న వాళ్ళ దగ్గర నుంచి లేని వాళ్ళకి ఎలా వేయాలి అనేది ఈ సినిమా ద్వారా అయితే nagarjuna గారు కానీ అలాగే హీరో హీరో గారు కానీ చాలా స్పష్టత ఇచ్చారు. ఈ డబ్బు అనేది ప్రతి ఒక్కరు ఉన్నవాళ్ళు ఉంచుకున్నదే కాకుండా ఇలాంటి వాళ్ళని తప్పుడు మాట అనడం అనేది చాలా తప్పు. అందుకని ఈ సినిమా ద్వారాగా డబ్బు ఈ ఆ యొక్క ముష్టి వాళ్ళని ఎట్లా పైకి తీసుకురావాలనేసి హీరో గారు చాలా ప్రయత్నించారు. అంతేకాకుండా ఈ హీరో గారికి సినిమా కూడా ఎంతో హిట్, సూపర్ హిట్ అయిపోతుంది. సినిమా ఎక్కడికి ఇక్కడ నేషనల్ కాదు ఇంటర్నేషనల్ సినిమా లాగా అయిపోయింది సినిమా. మైండ్ బ్లోయింగ్ nagarjuna గారు, మీరు సూపర్ యాక్టింగ్ చేశారు. హైదరాబాద్లో తీసిన సినిమా ఇది, బయట ఎక్కడ తీయలేదు. ఈ హైటెక్ సిటీలో తీసింది, సాగర్ రింగ్ రోడ్ కాడ తీసింది సినిమా. బాగుంది సినిమా కూడా, బాగా ఇండస్ట్రీలో కూడా బాగా అయిపోతుంది, హిట్ అయిపోతుంది. మంచి మంచి సాంచులు కూడా వస్తాయి మన హీరో గారికి.
హైలైట్స్ అమ్మ.
క్యారెక్టర్ కింగ్ ఎప్పటికైనా కింగే. ఆయన ఎటువంటి క్యారెక్టర్ అయినా చేయని టాలీవుడ్ ఆడియన్స్ అనేవాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఆ, ఈ క్యారెక్టర్ కూడా nagarjuna గారు చాలా బాగా చేశారు. ఆ, నాకు తెలిసి ఇట్లాంటి క్యారెక్టర్ చేయడం nagarjuna గారు టోటల్లీ ఫస్ట్ టైం, ఒక పాత్ బ్రేకింగ్ క్యారెక్టర్ ఇది ఆయనకి. హోప్ఫుల్లీ ఇలాంటి క్యారెక్టర్స్ ఇంకా ఇంకా ఆయనకి వస్తాయని అనుకుంటున్నా. అండ్ dhanush గారి పర్ఫార్మెన్స్ మాత్రం పీక్స్ అన్న, పీక్స్. అంటే ఒక బిచ్చగాడిలాగా, అంత స్టార్ హీరో ఒక బిచ్చగాడిలాగా చేయడం అనేది మాటలు కాదు. ఆ, రోడ్ల మీద అడుక్కోవడమే కాదన్న, లిటరలీ డంపింగ్ యార్డ్లలో చెత్త కుప్పల్లో ఆ, ఆయన్ని చూపించారు. సో dhanush గారి పర్ఫార్మెన్స్ మాత్రం పీక్స్, ఒక్కొక్క చోట ఏడిపిస్తారు కూడా. రష్మిక గారిది కూడా మంచి సపోర్టింగ్ రోల్ ఉంది. ఓవరాల్గా మూవీ మాత్రం నాకైతే నచ్చింది. బట్ అదే ఇప్పుడు ఒక మనిషిని డబ్బు ఎంత దిగజారిపోయేలా చేస్తుంది అని కనుక మనకి చూపించారు. అది సొసైటీలో ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీగా మనం తీసుకోవచ్చు, కానీ ఒక కమర్షియల్ మూవీలా దానికి సక్సెస్ అయితే మాత్రం రాలేకపోవచ్చు. నేనైతే ఒక త్రీ పాయింట్ ఫైవ్ దాకా ఇస్తాను రేటింగ్.
nagarjuna గారి యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా Excellent, super, చాలా బాగుంది.
dhanush గారిది మూవీలో ఏంది అసలు మూవీ దేని గురించి అంటారు?
అంటే ఒక కోటీశ్వరుడు ఆ, ఎలాగా కావాలి, ఒక బిచ్చగాడు ఎలాగా కోటీశ్వరుడు కావాలనేది యాక్చువల్లీ ఇది కాన్సెప్ట్. కానీ ఎక్సలెంట్, బాగుంది.
మూవీ రష్మి గారి యాక్టింగ్ కానీ,
చాలా ఎక్సలెంట్, సూపర్.
మూవీలో ఫైట్ సీన్స్ కానీ,
నేను సార్ వాళ్ళ డ్రైవర్ని, అందుకని మా సారే డైరెక్ట్ చేసి సార్.
మూవీలో ఏదైనా యాక్షన్ సీన్స్ కానీ ఇది చాలా బాగుందా?
బాగున్నాయి, బాగున్నాయి, Excellent, excellent, ఎక్సలెంట్.
okay, rating ఎంత ఇస్తారు?
యాక్చువల్లీ అంటే టెన్ ఆఫ్ టెన్ చేసుకోవచ్చు నాకు తెలిసి.
చాలా మంచిగా చేశారు. I personally like Dhanush acting.
ఎక్కడ డిసప్పాయింట్ అనిపించిందా మీకు?
No no అంటే కొంతమంది అంటున్నారు స్లో ఉంది మూవీ అని, కానీ అలా ఏమీ లేదు. మీరు మూవీ స్టార్టింగ్ నుంచి చూస్తే ఇన్వాల్వ్ అవుతే, కనెక్ట్ అవుతే మూవీతో అది మీకు స్లో అనిపించదు.
సినిమాలో అసలు హైలైట్స్ అంటే ఏం చెప్తారు మీరు?
హైలైట్ అంటే నేను అదే అంటున్నాను కదా, మీరు స్టార్టింగ్ నుంచి ఇన్వాల్వ్ అయిపోతే ఆ ఎమోషన్స్ చాలా ఎక్కువగా వస్తాయి. అంటే మీరు మూవీలో ఇన్వాల్వ్ అయిపోవాలి స్టార్టింగ్ నుంచి. మీరు ఆలోచించాలి, అరే అంటే ఇలా అంటే మనం రోజు చూస్తున్నాం కదా, అలాంటి డిఫరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూతో చూ చూడాలి. అంటే అలా కనిపిస్తాయి అన్నీ, అంటే ఇలా కూడా అవుతాయి అని. బాగుంది, అందరూ యాక్టింగ్ బాగుంది. Nagarjuna did a very good job.
Okay, nagarjuna గా- సంబ- అంటే ఆయన లెవెల్లో ఉందా
అంటే ఆయన చేసిన రోల్స్ అలా అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది ఆయన చేసిన రోల్స్లో, and he did a very good job.
రోల్?
అంటే nagarjuna నేను చాలా తక్కువ మూవీస్ చూశాను, కానీ the one I ఇప్పుడు చూసాను అది చాలా బాగుంది,
ఓకే, dhanush గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది. నాకు పర్సనలీ dhanush గారి పర్ఫార్మెన్స్ చాలా నచ్చింది.
rashmika mandanna
అది హ్యూమర్ పాయింట్ అదే అన్నాను కదా ఇప్పుడు, అంటే మూవీలో ఎంత హ్యూమర్ ఉంటే కూడా అదంతా rashmika mandanna పార్టే. అంటే హ్యూమర్ అయితే బాగుంది మూవీలో, అన్ని ఎమోషన్స్ ఉన్నాయి.
సినిమాకి రిపీటెడ్గా వెళ్ళొచ్చా?
సారీ,
రిపీటెడ్గా వెళ్ళొచ్చా సినిమాకి?
ఆ, చ- అంటే చూడొచ్చు. ఈ అంటే మూవీ నచ్చిన వాళ్ళకి ఇంకొకసారి చూడొచ్చు, అలా బోర్ అయితే ఉండరు.
మీరు వెళ్తారా మళ్ళీ?
ఆ, నేను వెళ్తాను. I'd give it one time. అంటే అందరికైతే థియేటర్లో వన్ టైం వాచ్ అయితే ఫర్ షూర్. ఇది nine out of ten.
Definitely it is hundred hundred days Pakka. Thank you, thank you so much.
Main మనకి ఏదైతే త్రూ అవుట్ స్టోరీ ఉందో ఆ స్టోరీ మొత్తం dhanush మీద క్యారీ అవుతుంది.
ఓకే. సో మరి వేరే క్యారెక్టర్కి అంత ఇంపార్టెన్స్ లేదా?
కాబట్టి ఉంది సార్. కాకపోతే the main highlight ఏంటంటే dhanush అనమాట. ప్రతి ఒక్కరికి ఇంపార్టెన్స్ ఉంది. లాస్ట్లో ఫైనల్గా అల్టిమేట్గా హైలైట్ అయ్యేది ఎవరు అని చెప్పంటే dhanush.
హైలైట్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్ పాయింట్ అంటే మీ మూవీకి ఎమోషన్స్ అండి. త్రూ అవుట్ మూవీ క్యారీ చేశారు. అండ్ సాంగ్స్ కూడా మనకి ఎక్కువేం ఉండదు. సెకండ్ హాఫ్లో ఒక్క సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్కి ముందు కొన్ని సీ సీన్స్ ఉంటాయి, ఒక ఎమోషనల్ సీన్స్ కానీ లేదంటే ఒక డివోషనల్ బీజిఎం ఉంటుంది సెకండ్ హాఫ్లో, హైలైట్ ఉంటుంది.
సో మరి ఆడియన్స్ ని ఆడియన్స్ ని థియేటర్ వరకు లాగే పాయింట్స్ ఏమున్నాయి?
కంపల్సరీ చూడండి. చెప్పాను కానీ ఎమోషన్స్ చాలా బాగా క్యారీ చేస్తారు. ఒక్కసారి కనుక మూవీ చూసారంటే కనుక మీకు వర్త్ అనిపిస్తుంది.
రష్మిక గారి రోల్ ఏముంది?
లక్ష్మి గారు కూడా చాలా బాగుందండి. తన రోల్ కూడా తను ఎలా యాక్సెప్ట్ చేశారని చెప్పి ఫస్ట్ నాకు అదే ఆ షాక్ వేసింది తనది. dhanush గారు కానీ లేదంటే ఇది కానీ రష్మిక గారి క్యారెక్టర్ కానీ ఎలా క్యారీ చేసి ఎలా వాళ్ళు ఒప్పించారనేది ఫస్ట్ నాకు అదే డౌట్ వచ్చింది నాకు ఫస్ట్. చాలా బాగుంది మూవీ.
అంటే తమిళ సినిమాలు ఉన్నట్టున్నాయా లేకపోతే రాగా లేకపోతే నార్మల్గా ఏమైనా ఆర్టిఫిషియల్?
రాగా ఏముండదండి, జస్ట్ చెప్పాను కదా ఒక ఒక పాయింట్ ఉంటుంది. హీరోని వీళ్ళు ఎందుకు తీసుకొస్తారు అంటే ఒక పని మీద హీరోని తీసుకొస్తారు, ఎందుకు తీసుకొచ్చారు, తనతో ఏం పని చేయించబోతున్నారు, తను ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పి ఒకటి ఉంటుంది ప్లాట్ లైన్. చాలా బాగుంటుంది. ఎమో అంటే మనం ప్రిడిక్ట్ చేయొచ్చు కానీ ఎమోషన్ చాలా బాగా క్యారీ చేశారు,
శేఖర్ గారి మార్క్ అనిపించింది.
చాలా అనిపించిందండి. చాలా నీట్గా ఉంది, ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు. Thank you భయ్య.
అందరూ ఎంజాయ్ చేస్తారు సినిమా, ఒకసారి పక్కా చూడండి థియేటర్. dhanush మెయిన్ ఉందా? dhanush చాలా బాగా చేశారు, చాలా అంటే చాలా రియలిస్టిక్గా చేశారు. ఇంకా వేరే యాక్టర్స్ కూడా, nagarjuna సార్ కూడా చాలా బాగా చేశారు. మీరు అందరూ పక్కా చూడండి సినిమా, థియేటర్లో ఎంజాయ్ చేస్తారు. Thank you.
Kubera cinema చూశాను బాయ్ ఇప్పుడే, చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూశాననే భావన అయితే నాకైతే ఉంది. ఒక ఐదు వందల రూపాయల డబ్బులు పోతే పోయాయి, టికెట్ కొన్నా, నేనే కొన్నా, నా డబ్బులతో ఐదు వందలు పెట్టి టికెట్ కొన్నా, సినిమా చూసా. డబ్బులు పోయినా కూడా నాకైతే మనశ్శాంతిగానే ఉంది. చాలా రోజుల తర్వాత ఒక మంచి మంచి స్టోరీ చూడడం, మంచి మూవీ చూడడం నాకు చాలా ఆనందం ఉంది. కాబట్టి అదే ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, పాటలు కానీ, డ్యాన్సులు కానీ, కామెడీ కానీ, అదే పాడిన పాడిన ఇందాక గొంతు కాస్త బాగాలేదు, ఒక గొంతు బాగాలేదు మేడం, ఒక నిమిషం చెప్తా. కాబట్టి ఈ సినిమాలో డ్యాన్సులు కానీ కామెడీ కానీ ఇంకా రొమాన్స్ ఉంది భయ్యా, బా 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 భయా, rashmika mandannaతో రొమాన్స్ ఉంది లేదన్నాడు ఆడెవడో. ఈ సినిమాలో రొమాన్స్ కానీ వర్కౌట్ అయిందంటే ఈ సినిమాకి వెయ్యికి వెయ్యి కోట్ల పక్క. ఇంకా చూద్దాం, ఇంకా సాయంత్రం లోగా సాయంత్రం లోగా సినిమా కాస్త ఫ్యామిలీ వాళ్ళకి కనెక్ట్ అయిందంటే మాత్రం వెయ్యి కోట్లు దాటేస్తే పదివేల కోట్లు కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఈ సినిమాని ఎవరైనా కానీ బాగాలేదంటే నా కాడ రమ్మను, నేనే వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇస్తాను, నేను వెయ్యి రూపాయలు డబ్బులు ఇస్తా. కాబట్టి సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది. ఇంకా dhanush అయితే చెప్పలేదు, ఇంకా dhanush మొదటి నుంచి ఆయన ఒక పెద్ద సిక్స్ ప్యాక్ స్టార్ అయినా. కాబట్టి nagarjuna.
మన వేటూరి గారు, ఆత్రేయ గారు అభిమాని మన చంద్రబోస్ గారు తొంభై ఏళ్ళు అయిపోయి కూడా పాట రాయగలరు. అలాగే ఒక మ్యూజిక్ దీంట్లో ఆ కొడుకు విశాల్ సింధురి సింధూరి గారి పాట హైలైట్. ఆ పాటలో మన మన Shekar Kammula గారికి, అక్కినేని అమల గారికి నచ్చిన శంకరాభరణ సినిమాలో నరుడి బ్రతుకు నటన, ఆ లిరిక్స్ కూడా దీంట్లో మమేకం అయిపోయినట్టున్నాయి. సో హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి సినిమా అంత ఈజీ కాదు. Especially twenty five years of Shekar Kammula గారి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. దీంట్లో మనకి మంచి టైంకి ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత కాలేజ్ వాళ్ళు చాలామంది ఏంటంటే సమ్మర్ అయిపోయిందిరా పిల్లలు కాలేజ్కి వెళ్తారేమో ఎగ్గొట్టేసి బంక కొడతారనుకుంటారు. ఇలాంటి సినిమాలకు వస్తే వాళ్ళు ధైర్యంగా చెప్తారు. వాళ్ళు ఎందుకు వాళ్ళు వెళ్ళేందుకు కూడా పక్కింటాడికి పొరుగింటాడికి నీకు ఆ శాలరీ ఎంత, నీకు ఎంత ప్యాకేజ్ అని కాకుండా మీరు కుబేరా సినిమాకి వెళ్ళారా, Shekar Kammula మీ అబ్బాయి వెళ్ళాడా, పోపుల డబ్బాలో డబ్బులు దబ్బేసి వెళ్ళాడా లేదా, మీ మీ అబ్బాయి బాగుపడాలి కదా, మీ మీ డబ్బులు మీరు పోపుల డబ్బాలో డబ్బులు పెట్టి ఎక్కడ నిద్రపోతున్నట్టు నటించండి.
లాభాలే వస్తాయంటారు.
ఆ పర్లేదు, సినిమా మాత్రం చెప్పుకోవచ్చు.
పర్ఫార్మెన్స్ ఎవరిది బాగుందండి?
dhanush గారిది చాలా బాగుంది. సో ఓవరాల్గా ఏంటంటే dhanush గారు చేసినటువంటి క్యారెక్టరు లో స్థాయిలో ఉన్నటువంటి క్యారెక్టర్. అంటే ఇప్పుడు nagarjuna గారు చేసుకున్నది ఏంటంటే పెద్ద ధనిక క్యారెక్టర్. ఆ ఆ ధనికికి లో స్థాయిలో ఉన్న పేదరికానికి రెండు మధ్య వ్యత్యాసం చూపించినటువంటి గన చూపించింది ఈ సినిమా. అంటే కుబేర్లు అంటే చాలామంది కుబేర్లు ఉన్నారు. ఆ కుబేర్ల మధ్య లేస్తా లో స్థాయిలో ఉన్నటువంటి జీవనం ఎలా గడుపుతున్నారు, అదే ఆ కుబేర్లు అంటే భిక్షగాడి క్యారెక్టర్ తీసుకునే విధానం ఏంటంటే ఆ డబ్బు ఏం చేసుకోవాలో తెలియదు. ఆ విధానంలో రాబోయే రోజుల్లో అందరు కుబేర్లు అవుతారు. వాళ్ళని ఎలా కలుపుకొని పోవాలి, జీవనం మనుగడ ఎలా కొనసాగించాలన్నదే సినిమా. సో దీని అన్ని మధ్య కూడా నా మన దేవిశ్రీ ప్రసాద్ ఒక మే సాంగ్తో చేశారు. రాబోయే రోజుల్లో బిడ్డను మనం ఎలా భూ ఒక భూమి మీద ఒక కొత్త తల్లి ఎటువంటి బిడ్డను కనేటప్పుడు ఆ పసిగట్టద్దు అనమాట. ఆ పసిగట్టే విధానం కూడా ఇప్పుడు ఈ బిడ్డ పుట్టి బిడ్డ పుట్టినప్పుడు వీడు కలెక్టర్ అవుతాడు అనే వాళ్ళ తల్లిదండ్రులకు మాత్రం యాజ్ టీజ్గా తెలిసి ఉంటుంది. ఆ విధానంలో Shekar Kammula గారు ఈ చిత్రాన్ని నిర్మించేటప్పుడు కూడా ఆయనకు అన్ని ఊహాకల్పంతో ఈ చిత్రం నిర్మించారు.
ఆయన డైరెక్షన్ ఎలా ఉంది? స్టోరీ, డైలాగ్స్ ఎలా ఉంది?
Shekar Kammula గారు మార్కు బాగుంది, ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ తెలుసు ఈ చిత్రం ఎటువంటిది, కొత్త సబ్జెక్టు, ఓ ఫ్రెష్గా సినిమా మాత్రం కొత్త కొత్త కాన్సెప్ట్ తీసుకున్నాడు. కొత్త కాన్సెప్ట్ అయితే కొత్తది, కానీ కొంత సక్సెస్ అయ్యారు.
సక్సెస్ అయ్యారంటారా Shekar Kammula గారు?
కొంచెం ఇంకా కొద్దిగా పోవాల్సింది ఉంది, కొంచెం అంటే ఎమోషనల్ ఇంకా కలపాల్సింది సాంగ్స్. మన వాళ్ళకి అందరికీ ఏం కావాలంటే ఐటమ్ సాంగ్లు అన్నీ కావాలి. సో ఈ nagarjuna గారు ఆ ఎమోషనల్ అన్నీ పండించారు, కానీ ఇంకా మన వాళ్ళకి అందరికి కావాల్సింది ఏంటంటే ఐటమ్ సాంగ్స్, ఇంకా పార పారన్లు జా జీన్స్, బ్రేక్లు షేక్లు అన్నీ కావాలి. సో అవన్నీ కూడా ఆ అనుకు చూసుకుంటే కొంత అనిపిస్తుంది. సో ఓవరాల్గా Shekar Kammula మార్కు మాత్రం పెట్టి పుట్టినట్టుగా ఉంటుంది.
మూ మూవీ అందరు చూడొచ్చు అంటారా?
సో సూపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండి.
యూత్కి కుటుంబంతో సహా చూడొచ్చా?
చాలా సో ఫ్యామిలీ అసలు ఫ్యామిలీ మొత్తం కుటుంబం చూడొచ్చు. అంటే ఫ్యామిలీ మొత్తం చూడదగిన సినిమా ఇది.
సరే,
ఎటువంటి లోటుపాట్లు ఉండవు, చాలా నో వల్గారిటీస్, అసలు చాలా ఎమోషనల్గా గురవుతారు. అసలు చాలా పంట మన మన కుటుంబంలో జరుగుతున్నటువంటి జరిగిన విషయమే అనిపిస్తుంది ప్రతి ఒక్కరు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఇది నా మా కుటుంబం ఫ్యామిలీ, మా బ్రదర్స్ అన్నీ ఫేస్ చేసినటువంటి అంశాలే అనిపిస్తుంది. సో ఓవరాల్ మాత్రం మూవీ చాలా అద్భుతమైంది. రే మే సూపర్ అంతే.
ఫైవ్కి ఎంత సార్ రేటింగ్?
అంటే ఫైవ్ ఫైవ్ అంటే సిక్స్ త్రీ ఇవ్వచ్చు. సో thank you, చాలా బాగుంది.
Thank you.